అంటే మా ప్రాంతానికి చాలా పెద్ద గొప్ప వ్యక్తి మహానీయులు కొండా విశ్వేశ్వర రెడ్డి గారిని ఎంపీ గారు ఉన్నారండి చాలా గొప్ప మనిషి ఆయన ఆయనకి షార్ట్ టర్మ్ మెమరీ లాస్ ఉందేమో అనిపిస్తుంటుంది అప్పుడప్పుడు చేరు గత కదిగ్ బాబు షార్ట్ టర్మ్ మెమరీ లాస్ ఉంటుందేమో అని అనిపిస్తుంటుంది అప్పుడప్పుడు ఆయన ఏం మాట్లాడుతున్నాడో ఎప్పుడేం మాట్లాడుతాడో ఎందుకు మాట్లాడుతాడో ఆయనకే అర్థమైతే మొన్న ఎవరన్నా ఇంగితే గాను మొన్న మనిషి సారీ ఈరోజు కొంచెం కఠినంగా మాట్లాడి నిర్ణయించుకోవాలని చెప్తున్నా ఆయన వయసులో నాకు పెద్ద మనిషే ఉండొచ్చు కానీ ఈరోజు మాత్రం బరాబర్ మాట్లాడదలుచుకున్నా ఎవరైనా ఇంగిత జ్ఞానం ఉన్నాడు కామన్ సెన్స్ ఉన్నాడు చదువుకున్నాడు ఎవరైనా నువ్వు ఆడ హాస్పిటల్లో చనిపోయిన ఇరవై మంది అక్కడ మృతదేహాలు అక్కడ పడి ఉన్నాయి కుటుంబ సభ్యులు వచ్చి అక్కడ రోధిస్తున్నారు ఏడు వస్తున్నారు అక్కడికి వచ్చి కింద మీద పడి నీకు మనసు అంటే వ్యక్తికి ఎవరికన్నా ఆడికి వచ్చి రాజకీయాలు మాట్లాడతారా ఆడొచ్చి ఏం చెప్పాలి నేను నేను రాజకీయాలు మాట్లాడదలుచుకోలేదు కుటుంబాలకు అండగా నిల్చోవాలని వచ్చినా వాళ్ళ కుటుంబాలు ప్రాణ సానుభూతి అని చెప్తారా వెనకాల వాళ్ళ కుటుంబ సభ్యులు రోధిస్తున్నా మృతదేహాలు అక్కడ పడున్నా ఈయన ముందలకొచ్చి రాజకీయాలు మాట్లాడతాడు పెద్ద మనిషి విశ్వేశ్వరరెడ్డి గారు ముందలు నిల్చొని రాజకీయాలు మాట్లాడతాడు మీకు ఇంకేగానే ముందా విశ్వేశ్వరరెడ్డి గారు అంట మీరు లేనా అప్పుడప్పుడు మీరు ఏం చేస్తున్నారు మీకు మీకు అసలు ఆలోచన వస్తుందా ఏమంటారు పెద్ద మనిషి ఈయన విశ్వేశ్వరరెడ్డి గారు అక్కడ ఇంకా యాక్సిడెంట్లో ఎవరు చనిపోయారో లేదో తెలియదు ఏం చేస్తున్నో ఆడు కన్ఫ్యూజన్ తెలియదు వాడు ప్రెస్ మీట్ పెట్టి పది సంవత్సరాలు బీఆర్ఎస్ పార్టీ టీఆర్ఎస్ అధికారంలో ఉంది ఇది వాళ్ళు లేదని మాట్లాడతారు మీకు అసలు బుద్ధి జ్ఞానం అనేది ఉందా విశ్వేశ్వరరెడ్డి గారంట నేను ఏం మాట్లాడతారు ఆ పది సంవత్సరాల్లో ఐదు సంవత్సరాలు ఎవరండి ఎంపీ ఏ పార్టీలో ఉన్నాడు ఆయన అధికార పార్టీలో లేడా అధికార పార్టీలో లేడా ఆయన ఐదు సంవత్సరాలు ఆయన అధికార పార్టీలో ఉన్నాడు ఇప్పుడు రెండు సంవత్సరాలు ఆయన ఎంపీ అదేమో నేషనల్ హైవేస్ టిఆర్ఎస్ పార్టీ ఏం చేయలేదని మీరు అంటున్నారు మీరేం పీకీరు అంటున్నా నేను మీరేం పీకీరు ఈ ఏడు సంవత్సరాలు ఎంపీ ఎవరున్నారు మీ బాధ్యత లేదా నిత్యం వాళ్ళు చేయలేదు వీళ్ళు చేయలేదు మళ్ళీ నువ్వేం చేసినావు అవతలలో ఏం చేయలేదు సరే ఎంపీ